Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మనీషా, ఏంటి లక్ష్మి ఓడిపోతావని నీ క్యారెక్టర్ మీద మచ్చపడుతుందని చెప్పేసి ఏంటి డిఎన్ఏ టెస్ట్ గురించి ఏమీ ఎత్తటం లేదు, పిల్లలతోనేమో లవకుశలు యాక్షన్ చేపించావు, ఇక నిన్నేమో ఫ్యామిలీ పిక్కులు కూడా దిగేశావు, ఇంకా అంతా మర్చిపోయాను అనుకుంటున్నావా అని చెప్పి అనగానే, చూడు మనీషా, నువ్వు నా మీద నింద వేసినా పర్వాలేదు, నా క్యారెక్టర్ మీద నింద వేశావు, నేనెందుకు ఊరుకుంటాను, రుజువు చేసుకుంటాను అని చెప్పి అనగానే, సరే అయితే హాస్పిటల్లో డాక్టర్ రెడీగా ఉన్నాడు, మరి నువ్వు రెడీగా ఉన్నావా అని చెప్పి అనగానే, మా నేను రెడీ అమ్మా, ఎక్కడికో వెళ్ళాలన్నావు కదా, వెళ్దామా అని చెప్పేసి అనగానే, సరే పద వెళ్దామని చెప్పేసి వీళ్ళంతా కూడా కారులో వెళ్తూ ఉంటారు. పాపం మిత్ర బాధపడుతూ ఉంటాడు. లక్ష్మికి అవమానం జరుగుతున్నా కూడా తను నోరు ఇప్పి ఏమీ మాట్లాడలేకపోతున్నానే అని చెప్పేసి. అయితే తీరా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డిఎన్ఏ టెస్ట్ గురించి ఇక జున్నుని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే, అదేంటి నాకు అంతా బాగానే ఉంది కదమ్మా, హాస్పిటల్కి వచ్చామేంటి, నా హెల్త్ బాగానే ఉంది, నీ హెల్త్ బాగానే ఉంది, ఏం మనీషా నువ్వు కూడా బాగానే ఉన్నావు కదా, మరి ఇప్పుడు మనం ఎందుకు హాస్పిటల్కి వచ్చాం అని అనగానే, డిఎన్ఏ టెస్ట్ కోసం, నీకు అవన్నీ తెలియకపోతే నోరు మూసుకొని లోపలికి వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి మనీషా అనగానే, ఏంటి డిఎన్ఏ టెస్టా, నాకేమీ అర్థం కావటం లేదే అని చెప్పేసి ఇక జున్ను లోపలికి వెళ్ళి అక్కడున్న నర్స్ తోటి, ఇప్పుడు నాకు డిఎన్ఏ టెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకని టెస్ట్ చేస్తున్నారు, నేను బాగానే ఉన్నాను కదా, బాగా చదువుకుంటున్నాను, బాగా తింటున్నాను, ఆడుకుంటున్నాను అని చెప్పి అనగానే, అయ్యో బాబు, డిఎన్ఏ టెస్ట్కి చదువుకి తినడానికి ఆడుకోవడానికి ఏ సంబంధమూ లేదు అని అనగానే, మరి ఇంకేంటి సంబంధం అని చెప్పి అనగానే, అదా నీకు మీ నాన్నకి ఉన్న సంబంధం అని చెప్పి చెప్పంగానే, నాకు మా నాన్నకి ఉన్న సంబంధమా, నాకేం చెప్తున్నారో అర్థం కావటం లేదు అని అనగానే, ఈ టెస్ట్ ఏంటంటే నువ్వు మీ నాన్న కొడుకువా అవునా కాదా అని చెప్పేసేసి మనీషా మేడం దగ్గరుండి చేపిస్తున్న టెస్ట్ అని చెప్పి అనగానే, ఏంటి నేను మా నాన్న కొడుకునా కాదా అని చెప్పేసి మనీషా ఈ టెస్ట్ చేపిస్తుందా అని చెప్పేసి జున్ను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఒక్క నిమిషం ఆగు, ఆల్రెడీ మీ డాడీ బ్లడ్ని తీసుకోవటం జరిగింది, నువ్వు చిన్న పిల్లోడివి కదా, బ్లడ్ ఇచ్చినా పర్వాలేదు, హెయిర్ ఇచ్చినా పర్వాలేదు, సో బ్లడ్ తీసుకుంటాను ఒక్క నిమిషం అని చెప్పేసి నర్స్ పక్కకైతే వెళ్తుంది. ఇక జాన్ మన మన మనీషా అంతా ఫేక్ రిపోర్ట్సే వస్తాయి, పాపం ఈ లక్ష్మి తేల్చుకుంటాను రుజువు చేపిస్తాను అనింది, దీని ముఖం చివరాఖరకు ఏం రిపోర్ట్ వస్తుందో దీనికి అస్సలు తెలియటం లేదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక్కడ ఎలా ఉంటున్నావురా? అక్కడ నీ భార్యకు శీల పరీక్ష పెట్టి ఇక్కడ మాత్రం నువ్వు చాలా సంతోషంగా ఉంటున్నావు మిత్ర అని చెప్పేసేసి మన అరవింద వాళ్ళు అంటూ ఉంటారు. ఈ లోపల లక్కీ పాప వచ్చి, నాన్న జున్ను ఏడి? జున్ను కనిపించట్లేదే, నాకు జున్ను కావాలి నాన్న, నన్ను జున్ను దగ్గరికి తీసుకొని వెళ్ళు, నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది, నన్ను వదిలేసేసి జున్నుని తీసుకొని వెళ్ళారు, నాకు జున్ను కావాలి, నాకు జున్ను కావాలి, చెప్పకుండా నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయారు జున్నుని, నన్ను జున్ను దగ్గరికి తీసుకొని వెళ్ళండి అని అనగానే, ఏరా లక్కీ అంతగా అడుగుతుంది, ఎందుకురా కన్నీళ్ళు పెట్టించటం, ఇక్కడే కదా వెళ్ళు, జున్నుని తీసుకొని వెళ్ళు అని అనగానే, పర్వాలేదులే నేను తీసుకొని వెళ్తానులేండి బావగారు అని చెప్పేసేసి ఇక మన జాను తీసుకొని వెళ్తూ ఉండంగా వివేక్ అంటూ ఉంటాడు, జాను లక్కీని తీసుకొని నువ్వెక్కడికి వెళ్ళేది? ఈ ఇంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడకూడదో తెలియటం లేదు. ఇటువంటిది నువ్వు మళ్ళీ బయటకి ఒంటరిగా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇంట్లోనే ఉండు, లక్కీని తీసుకొని నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసేసి ఇక వివేక్ తీసుకొని వెళ్తూ ఉండగా, ఒక్క నిమిషం ఆగరా వివేక్, నేను కూడా వస్తున్నాను, పద ముగ్గురం వెళ్దాం అని చెప్పేసేసి ఇక ముగ్గురు హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక జ డాక్టర్ వచ్చేసేసి నర్స్, మేడం జున్ను ఎక్కడా అని అనగానే, అదేంటి లోపలికి మీరే కదా తీసుకొని వెళ్ళారు అని లక్ష్మి అడుగుతుంది. లోపలికి తీసుకొని వెళ్ళాను మేడం, ఈ లోపల శాంపిల్ తీసుకుందామని పక్కకు వెళ్ళేసరికి ఆ అబ్బాయి మటుమాయమైపోయాడు, మీ దగ్గర ఉన్నాడేమోనని వచ్చాను అని అనగానే, మా దగ్గర లేడు, మీ దగ్గరికే లోపలికి వచ్చాడు, అసలు జున్నుకేమైంది, ఎందుకు కనిపించడం లేదు అని లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండగా తను డిఎన్ఏ టెస్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ అడిగాడు. అడిగేసరికి నేను చెప్పేసరికి తర్వాత మటుమాయమైపోయాడు అని నర్స్ చెప్పంగానే ఇక లక్ష్మి అయితే జున్ను డిఎన్ఏ టెస్ట్ గురించి నిజం తెలుసుకొని ఇంత బాధపడ్డాడా అని చెప్పేసేసి ఇక లక్ష్మి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మనీషా, నా కొడుక్కి ఏమైనా అవ్వాలి, నిన్ను మాత్రం ఊరికే వదిలిపెట్టను. ఇంతకాలం లక్ష్మిని ఒకలా చూసావు, ఇప్పుడు లక్ష్మిలో మరో యాంగిల్ చూస్తావు నువ్వు, జాగ్రత్త అని చెప్పేసి జున్ను జున్ను అని చెప్పేసేసి ఒకటే ఏడ్చుకుంటూ బయటకైతే లక్ష్మి వచ్చేస్తూ ఉంటుంది. ఇక జున్ను ఒంటరిగా మిత్రులతో గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని గుర్తు తెచ్చుకొని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క మనీషా, ఛ ఇలా జరిగిందేంటి, లక్ష్మి క్యారెక్టర్ మీద నింద వేసి మిత్ర కళ్ళు తెరిపించేసి మోసం చేద్దాం అనుకుంటే వీడేంటి బయటకు వెళ్ళిపోయాడు, ఛ మంచి గోల్డెన్ ఆఫర్ మిస్ అయిపోయిందే అని చెప్పేసి మనీషా అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల హాస్పిటల్కి అయితే మిత్ర వాళ్ళు వస్తారు. మనీషా నువ్వు ఒక్కదానివే ఉన్నావేంటి, లక్ష్మీ వదిన ఎక్కడా అని వివేక్ అనగానే, లేదు బయటకు వెళ్ళింది అని అనగానే, ఎందుకోసం అని చెప్పి అనగానే జున్ను కనిపించడం లేదు అని చెప్పంగానే, ఏంటి జున్ను కనిపించడం లేదా అని లక్కీ బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర, జున్ను కనిపించకపోవడం ఏంటి మనీషా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు, నువ్వే కదా హాస్పిటల్కి వాళ్ళని తీసుకొని వచ్చింది అని చెప్పేసి అనగానే, ఫస్ట్ డిఎన్ఏ టెస్ట్ చేపిద్దామని నేను హాస్పిటల్కి తీసుకొని వచ్చిన మాట కరెక్టే మిత్ర, ఆ తర్వాత డిఎన్ఏ టెస్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నాడు, ఆ తర్వాత వెళ్ళిపోయాడు అని అనగానే ఈ మాట ఇంత నిదానంగా చెప్తున్నావా అని చెప్పేసేసి ఇక వెంటనే వాడు ఏమైనా అయితే లక్ష్మి తట్టుకోలేదు, లక్కీ కూడా తట్టుకోలేదు అని చెప్పేసేసి ఇక మిత్ర బయటకు వెళ్తూ ఉంటే నేను కూడా వస్తాను మిత్ర అని చెప్పేసి మనీషా వెళ్తూ ఉంటుంది. అన్నయ్య నేను కూడా అని అంటూ ఉంటే వద్దురా నువ్వు లక్కీని తీసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి వివేక్ అయితే అంటూ ఉంటాడు. బాబాయ్ నాకు చాలా భయంగా ఉంది బాబాయ్, నాకు లక్కీ జున్ను కావాలి బాబాయ్ అని లక్కీ అంటూ ఉంటుంది. జున్నుకేమీ కాదమ్మా, జున్నుకేమీ కాదు. అమ్మో ఈ విషయం ఇప్పుడు వెంటనే జానుకి చెప్పాలి. ఒకవేళ వాడి ఇంటి దగ్గరికి వస్తే వాడిని ఎటువంటి క్వశ్చన్స్ అడగద్దు అని చెప్పేసేసి వాడిని జాగ్రత్తగా చూసుకోమని, లక్కీ ఇక్కడే కూర్చో నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసేసి సిగ్నల్స్ రాకపోవడంతో వివేక్ కొంచెం ముందుకు వెళ్ళి జానుతో జరిగిందంతా చెప్పడంతో అవునా అని కంగారు పడిపోతూ ఉంటే ఏమైంది జాను అని అనగానే అప్పుడు అరవింద వాళ్ళతో చెప్తుంది. ఇక అరవింద ఒక్కసారిగా అయిపోయింది, లక్కీ కనిపించకపోతే ఇక లక్ష్మి బతకటం కూడా కష్టమేనండి అని చెప్పేసేసి వీళ్ళు ఒకటే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మి ఏమో జున్ను కోసం వెతుకుతూ ఉంటుంది, జున్ను ఏమో ఎక్కడా కనిపించడు. మిత్ర ఏమో ఒకవైపు, మనీషా ఒకవైపు వెతుకుతూ ఉంటే మిత్ర చివరాఖరకు లక్ష్మి అయితే కనిపిస్తాడు. లక్ష్మిని చూసిన తర్వాత లక్ష్మి జున్ను కనిపించాడా అని అనగానే లేదు మిత్రగాడు, వాడు పసిపిల్లాడు, వాడికి ఎంత బాధ కలగకపోతే ఈ తల్లిని కూడా వదిలేసి వాడు వెళ్ళిపోతాడు, వాడికి ఏదైనా అయితే నేను తట్టుకోలేను మిత్రగారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా మన మిత్ర లక్ష్మిని హక్ చేసుకొని నువ్వేమీ కంగారు పడద్దు మిత్ర, జున్నుకి ఏమీ కాదు, వాడు సేఫ్గానే ఉంటాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండంగా ఇక వెతికి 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 అల్లాడిపోయి ఇక వీళ్ళిద్దరూ ఒకటైపోవటం దూరం నుంచి మనీషా చూసి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, మనం ఇంటికి వెళ్దాం అని చెప్పి అనగానే లక్ష్మి మిత్రగారు నా కొడుకు నాకు కావాలి మిత్రగారు అని ఏడుస్తూ ఉంటుంది. మనీషా చెప్పింది కూడా నిజమే లక్ష్మి, మనం ఎంతవరకు వెతుకుతాం, పద ఇంటికి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పేసేసి లక్ష్మిని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు మిత్ర. అయితే ఇక ఇంట్లో అందరూ ఉంటారు, వివేక్ జాను వాళ్ళు కూడా ఉంటారు, మన వివేకు లక్కీ వాళ్ళు కూడా ఉంటారు, లక్కీ వాళ్ళు కూడా ఉంటారా. అయితే ఇలా చాలాసేపటికి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకునే లోపల అక్కడ అర్జున్ కారుకి కనిపించడంతో అర్జున్ అదేంటి లక్కీ కనీసం కనీసం చూడకుండా వెళ్తున్నాడు, ఒంటరిగా వెళ్తున్నాడని అర్జున్ లక్కీని పట్టుకుంటాడు. అరే లక్కీ ఏమైందిరా, కన్నీళ్ళేంట్రా అని అనగానే బాబా మా నాన్న ఎవరు, నిజంగా మా నాన్న మిత్రానందన్ కాదా, మరి అలాంటప్పుడు టెస్టులు ఎందుకు అని అనగానే టెస్టులేంటి అని చెప్పి అనగానే పసి పిల్లాడని కూడా చూడుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆ మనీషా ప్లాన్లు చేస్తుందా, చెప్తా నీ సంగతి అని చెప్పేసి ఏం కాదు నాన్న నేను మాట్లాడతాను పదా, పాప నీకోసం అమ్మ అక్కడ ఎంత కంగారు పడుతుంది, పద వెళ్దాం అని చెప్పేసి అర్జున్ లక్కీని ఇంటికి తీసుకుని రావటంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నన్న లక్కీ, నన్న లక్కీ అని చెప్పేసి లక్ష్మి హక్ చేసుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పసిపిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ మనసుకి చాలా ఎఫెక్ట్ అవుతాయి. మనం వాళ్ళ దగ్గర కొన్ని మాట్లాడాల్సిన మాటలు ఉంటాయి, చెప్పకూడనివి కూడా ఉంటాయి. అటువంటిది చిన్నపిల్లల దగ్గర ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తావా మనీషా నువ్వు అని చెప్పేసేసి అనగానే, అబ్బో నీ నిజస్వరూపం బయటపడిపోయిద్ది, మిత్ర కొడుకు కాదు నీ కొడుకు అని బయటపడిద్దనా ఈ నాటకాలన్నీ వేస్తున్నావు అని అనగానే, మనీషా నువ్వు ఆడపిల్లవ అయిపోయావు కాబట్టి సరిపోయింది, నీ ప్లేస్లో ఇంకొకరు ఉంటేనా ఈ పాటికి చంప చెల్లు అనిపించేవాణ్ణి అని చెప్పేసి అర్జున్ అయితే అంటూ ఉంటాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పేసి అనగానే, ఎస్ ఎవరు అని అనగానే హాస్పిటల్ నుంచి సార్ డిఎన్ఏ రిపోర్ట్స్ అని చెప్పేసి అనగానే, డిఎన్ఏ రిపోర్ట్సా, ఎవరం చెక్ చేయించుకోలేదు కదా అని అనగానే, లేదు సార్ చెక్ చేయించుకున్నారు కాబట్టే కదా మేము తీసుకొని వచ్చాం అని అనగానే, ఎవరు చెక్ చేయించారు అని చెప్పి అనగానే రిపోర్ట్స్ తీసుకుంటాడు మిత్ర. తీసుకున్న తర్వాత నేనే చెక్ చేయించాను నాన్న, ఈ మనీషా లక్ష్మీ అమ్మను జున్నునే మాటలు పెట్టి ఇబ్బంది పెట్టడం కాకుండా ఫస్ట్ నుంచి చూస్తున్నాను, నన్ను కూడా ఎప్పుడు పడితే అప్పుడు నువ్వు నాన్న కూతురువి కాదు నాన్న కూతురువి కాదు అని అంటుంది కదా, నేను కూడా మనీషా ఆంటీ నోరు మోయించాలని డిఎన్ఏ టెస్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాత హాస్పిటల్లో టెస్ట్ చేయించుకున్నాను, ఆ రిపోర్ట్స్ వాళ్ళు ఇంటికి పంపించారు అని అనగానే ఒక్కసారిగా మనీషా దేవయాని వాళ్ళు షాక్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళిద్దరికే తెలుసు మిత్ర కూతురు అని చెప్పేసేసి. ఇక వాళ్ళిద్దరూ పిల్ల పిశాచి ఇంతుంది కానీ ఎంత ప్లాన్ వేసింది ఇది అని కంగారు పడిపోతూ నోట మాట రాకుండా ఉండంగా మిత్ర ఎలాగో నెగిటివ్ అని వస్తుంది, కానీ ఇప్పుడు లక్కీ ముందు ఏదో రకంగా పాజిటివ్ వచ్చిందని చెప్పాలి అన్నట్టుగా స్లోగా ఓపెన్ చేస్తాడు. స్లోగా ఓపెన్ చూసేసరికి రిపోర్ట్లో పాజిటివ్, మిత్ర లక్కీ కూతురు అని చెప్పేసేసి రుజువు బయటపడుతుంది. ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. నాన్న లక్కీ నువ్వు నా కూతురువి నాన్న, ఇదిగో నాన్న రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చినాయి అని చెప్పేసి మిత్ర ఆనందపడిపోతూ ఉంటే, అదేంటి నాన్న నీ కూతురు అన్న విషయం ఏదో ఇప్పుడే తెలిసినట్టుగా ఇంత ప్రేమను చూపిస్తున్నావు, నేను ఎప్పుడు నీ కూతుర్నే కదా నాన్న అని చెప్పేసేసి మన లక్కీ పాప అయితే మిత్రతో అంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, అసలు జున్నుకి మిత్ర తండ్రా కాదా అని టెస్ట్ చేయించుకోవాలని మనీషా అనుకుంటే చివరాఖరుకు మిత్రకి కన్న కూతురు లక్కీ అన్న విషయం అయితే తేలింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మరింత ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.